ఒక నాన్ స్టిక్ పాత్రలో మేగడ వేసేసి మెంతులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు. ఈ మినపప్పు పచ్చడికి తాలింపు ముఖ్యం కాబట్టి కొద్దిగా సరిపడా వేయటం జరిగిందనమాట. అందులో పొట్టు తీసేసిన మార్కెట్లో దొరికే మినప గుళ్ళు రెండు స్పూన్లు వేసేసాం. పొట్టు తీయని ముడి మినపప్పుని ఎక్కువ వేసాం కమ్మదనం కోసం. దోరగా మేగడ తాలింపులో వేగనివ్వాలి. ఇక ఒక చిన్న పాత్రలో కొంచెం నీళ్లు పోసేసి నీళ్లు మరిగిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్లు తేనె వేసేసి ఒక పొంగు రానిస్తాం, కలిపేస్తాం. ఆ నీళ్లు పక్కన పెట్టుకుంటాం. ఇక మినపప్పు తాలింపు అంతా వేగిన దాన్ని మిక్సీ జార్లో వేసేసి అందులో కొద్దిగా పసుపు వేసేసేసి ముక్క చెక్కలాగా అట్లా చేసుకుంటాం. దాంట్లో నిమ్మరసం, పులుపు, తేనె మరిగిన నీళ్లు ఇందులో పోసేసి ఒక తిప్పు తిప్పితే చక్కగా మినపచ్చడి తయారవుతుంది. ఫైనల్గా తాలింపు పెట్టుకుంటాం. పూర్వం రోజుల్లో కూరగాయలు లేనప్పుడు కంది పచ్చడి, మినపచ్చడి ఇట్లాంటివే చేసేవారు.